ఇప్పుడు పెట్టు, రాఖీ కట్టు. ఆగవే, తర్వాత గొక్కు.
కట్టవా చెప్పు.
కట్టు, నువ్వు కట్టేసి.
Rosie.
రోజీ నాని చూడు కోసం మళ్ళీ స్టార్ట్ చేయి. అది కట్ చేయి, అది చూడండి. అయిపోయి ఇప్పుడు బొట్టు పెట్టినట్టు పెట్టు దానికి, ఇట్లా చేతి పెట్టి అట్లా యాక్షన్.
అయ్యో అది కదిలింది.
ఏం కాదు, ఊరికి ఇట్లా చేతి పెట్టండి అట్లా యాక్షన్. కూర్చోవే, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, రాఖీ కట్టించుకో.
దేవుడు అట్టే ఫ్లాప్ అయ్యేటట్టు.
కూర్చో, రాఖీ కట్టుకో, పెట్టండి పెట్టండి, బొట్టు పెట్టు, రాఖీ కట్టు, రాఖీ కట్టించుకో.
మళ్ళీ తీసేస్తారు అనుకుంటా.
ఇక్కడ పైన కట్టు, పైన కట్టు,
ఇంకా పైన
రాఖీ కట్టించుకో.
చేతికి ఇట్లా ఇట్లా కట్టినట్టు
పడుకో పడుకో పడుకో.
దానికి ఎవరు కొరికేస్తారు.
ఇక కట్టట్లేదు ఇక మేము.
దగ్గరకు వచ్చి కట్టండి, దగ్గరకు వచ్చి కట్టండి, దగ్గరికి రా. అది మళ్ళీ తొందరగా కట్టేసండి. ఈ కాలు కుక్కలు కట్టండి, ఈ కాలు కుక్కలు కట్టండి రాఖీ.
కట్టు కట్టు కట్టు. అవునేగా కట్టు.
అరే ఈ కాలికి ఎట్లా కాదు?
ఏ కట్టు.
ఏం కాదు, కట్టు తొందరగా, మళ్ళీ లేస్తుంది.
రెండు మూడు వేయాలా? ఏదో ముల్లయ్యమ్మ.
ఈ
మామూలుగా ఒక మూడు అయితే అండి, తర్వాత కడదాంలే. ఒక మూడు అయింది,
రోజు జరిగే కాలు పైకి. అదే నాకు మూడేయడానికి రాదంతే.
మామూలుగా చుట్టేసాయి. నువ్వు కనబడతలేరు, అసలు కనబడతలేరురా, పక్క జరుగు నువ్వు, తర్వాత కట్టలేకపోతే
అదే ఆగు. అందుకే నేను తర్వాత కడతా అన్నా.
కనబడుతుంది అసలు. ఇటు చూడే, ఇటు చూడే, ఇటు చూడు రాఖీ.
అజ్జరు గోల్డెన్ ఐస్ అనుకుంటారు అందరు.
రోజీ రాఖీ కట్టించుకుంటున్నావా రోజు తల్లి?
అక్కలతోని చెల్లెలతోని తమ్ముళ్ళతోని
నీకు అక్కలు రాఖీలు కడుతున్నారా?
కట్టమ్మా.
చోటన్నా, రాబంగ్ పేరు లవ్లీ, ఇంకా
లవ్లీ.
తన్వి అప్పు
తన్వి, అప్పు, తన్వి,
దింపు
లవ్లీ, చింటు,
అప్పు తన్వి చోటు
చోటు చోటు. నలుగురు రాఖీలు కడుతున్నారు రోజుకి, రోజుకి నలుగురు రాఖీలు కట్టేస్తున్నారే.
కట్టు కట్టు.
జరు రోజీ
రోజు తల్లి రాఖీ కట్టించుకోవే.
ఇక వీడెందుకు ఉల్టా కడతాడు?
ఎట్లన్నా కట్టండి, చుట్టేరా మామూలుగా చుట్టేసి.
మన ఇద్దరికి పింక్ రెడ్, వాళ్ళిద్దరికి ఎల్లో.
రోజు బెట్టా నువ్వు రాఖీ కట్టించుకోవే. ఈ చేతికి చూడు, ఈ చేతికి చూడు.
లే నేను కడతలే. ముడేనికి కూడా రాదు అనుకో.
దాని బిస్కెట్ తీసుకురావా?
ఇది లేస్తా పక్క.
లేవదులే లేవదులే, తొందర తీసుకురా, బిస్కెట్ తీసుకురా. ఒక్కొక్కటి నోట్లో పెట్టండి, రోజుకి బిస్కెట్ నోట్లో పెట్టండి. నువ్వు తొందర తొందరగా తీసి వాళ్ళకి ఒక్కొక్కటి వాళ్ళు పెట్టండి, వీడియోలు పడుతున్నారు. ఒక్కొక్కటి పెట్టండి, నోట్లో పెట్టండి.
నాలుగు చాలు.
రోజుకి స్వీటు, రాఖీ కట్టిన తర్వాత రోజుకి స్వీటు పెట్టండి ఒక్కొక్కరు.
నువ్వు పెట్టు చోటు చోటు. దానికి ఊరీలు వస్తున్నాయి, రోజుకి ఊరీలు వస్తున్నాయి. స్వీట్ కూడా తినేసింది రోజు. బిస్కెట్.
ఏం లేదు రోషి, ఏం
ఇప్పుడు
అయిపోయి అయిపోయి.
లేదు, ఏం లేదు.
దగ్గర నుంచి దగ్గర నుంచి కాలు చూపించండి, కాలు చూపించుదా, కాలు. రోజుకి నాలుగు రాఖీలు వచ్చినాయి. ఆగవే నువ్వు నాకకే. ఇదిగా నాలుగు రాఖీలు వచ్చినాయి రోజుకి, నాలుగు రాఖీలు.
చూడండి గాయ్స్, రోషికి నాలుగు రాఖీలు వచ్చినాయి. ఇంతమంది ఫ్యాన్స్ రోషికి.
ఇంకా మాట్లాడండి, మాట్లాడేవాళ్ళు
రోషి ఇంత క్యూట్ ఉంటుంది.
Happy Rakshabandhan Rosie.
Happy Rakshabandhan
Happy Rakshabandhan Rosie.
గట్టిగా చెప్పాలి.
Happy Rakshabandhan Rosie.
happy Rakshabandhan Rosie. Bye guys.
Bye.